ఏ ఏ ఏ
ఎవరో బళ్ళలో వచ్చారనయ్య.
సరే సరే, లేవండి చూద్దాం.
రాదమ్మా, రాదమ్మా,
మీరెవరు?
ఏం కావాలి?
రాదమ్మా ఎక్కడ్రా?
ఇంట్లో పనిచేస్తుంది. నువ్వెవర్రా?
నోరు మీరా. రాధమ్మకు నేను మేనమావన్ రా. అది కనిపించక మేము ఊరు గాలిస్తున్నాం. దాన్ని మీరే ఇక్కడికి ఎత్తుకొచ్చారని తెలిసింది.
మేము ఎత్తుకు రాలేదు, ఆవిడే వచ్చింది.
అదే వచ్చినా కూడా ఊళ్ళో వాళ్ళ పిల్లని మీరెట్లా ఇంట్లో పెట్టుకుంటారా?
ఎవరది?
రాధమ్మా, ఏ రాధమ్మా, అవును, అసలు నీ ఉద్దేశం ఏంటే?
అరేరే మావయ్య, రామావయ్య, పెళ్లి కోసం వచ్చావా?
అవును, నిన్ను ఊరికి తీసుకెళ్ళిన తర్వాత మొదటి పని అదేనే. రావే.
రావే గీవే అన్నావంటే పళ్ళు రాలిపోతాయి. పో బయటికి.
ఏం కూర్చావు?
ఏంటా ఇక్కడ గొడవ?
నా మేనత్త కూతురు తీసుకోవడానికి వచ్చావు.
కామందు నాగరాజు వల్ల నేను ఆపదలో చిక్కుకున్నానే. అప్పుడేమో చవట దద్దమ్మలాగా నోరు మూసుకుని మూల కూర్చున్నావు. ఇప్పుడు మేనత్త కూతురునని వచ్చావా? నీకు సిగ్గులేదు? నేను రాను, పోరా.
ఏమన్నా
అర్థం కాదా? ముందేమో చవట అంది, తర్వాత రాను పోరా అంది. ఎందుకు ఎగురుతావు? మా అన్నయ్య రాని, ఆయన ఒప్పుకుంటే అప్పుడు తీసుకుపో.
ఎరా, నా మేనత్త కూతురు నేను తీసుకుపోతానంటే మీ అన్నవరా నా తోటి చెప్పడానికి?
అన్నయ్య అన్నయ్య బండపన్నయ్య.
ఏంటి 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 ఏమైందిరా?
ఐదారు మంది వచ్చి రాధమ్మని లాక్కుపోయారన్నయ్య.
అయితే చూస్తూ ఊరుకున్నారా మీరు? లేదు, దెబ్బలు కూడా తిన్నాం. అన్నయ్య, రాధమ్మ నా మేనత్త కూతురు, నాకు హక్కుందని చెప్పి మరీ లేకపోతే ఇంకేం చెయ్యం? ఇటు పక్క వెళ్ళారా? ఇటు పక్క వెళ్ళారు. వాళ్ళు వదలద్దు.
ఏమిటి?
మంచి పని జరిగింది.
నువ్వు చెప్పింది సరేనయ్యా. రాధమ్మకు ఆపదొచ్చిందని జాలిపడి దానికి ఆశ్రయం ఇవ్వడానికి నీకేం హక్కుంది అంట.
అది మా ఇంట్లో పనిచేసే మనిషి అని చెప్తాను.
అదంతా పంచాయతీ ఒప్పుకోదయ్యా, ఊరంతా విరోధం అవుతుంది. రేపే ఆ అమ్మాయి బంధువులు వచ్చి మా అమ్మాయిని రాజీ మాకు అప్పగించాలి అని అడిగితే దాన్ని ఎవరూ కాదనలేం. ఎందుకంటే ఊరు కట్టుబాటది.
కట్టుబాటని ఆ పిల్లని తిరిగి పంపిస్తే నాగరాజు దాన్ని నాశనం చేస్తాడు. అది తెలుసా మీకు?
ఏమైనా సరే ఆ పిల్లను నువ్వు రక్షించాలనుకుంటే అందుకు ఒకే ఒక మార్గం ఉంది.
ఏమిటది?
ఆ పిల్లను నువ్వు వివాహం చేసుకోవాలి. ఆ పిల్ల కూడా మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి. పంచాయతీలో మేము పిలిచి మిమ్మల్ని అడిగినప్పుడు నువ్వు ఆ పిల్ల ఇదే విధంగా చెప్పారంటే మిగతా వాళ్ళెవరు ఇది కాదనడానికి ఏమాత్రం వీలుండదు.
చూడు రాధమ్మా, నేను ఇప్పుడు హఠాత్తుగా అడుగుతున్నానని ఏమనుకోవద్దు. నాకు డొంక తిరుగుడుగా మాట్లాడడం చేత కాదు. నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? చూడు రాధమ్మా, నేను నీకు చేసిన ఉపకారం కోసమనో లేక నేను ఈ ఊళ్ళో ఒక పెద్ద మనిషినను నువ్వు సరే అనకూడదు. ఇప్పుడు నువ్వు నా ఇంట్లో ఉన్నందువల్ల ఊళ్ళో వాళ్ళు తప్పుగా అనుకుంటున్నారు. అది మాత్రమే కాదు, ఊరే విరోధం కావచ్చు కూడా. ఏ హక్కుతో రాజయ్య రాధమ్మని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు అని అడుగుతున్నారు. వాళ్ళు అడగడంలోనూ న్యాయం ఉంది. ఈ ప్రశ్నకు సమాధానం కోసం మాత్రం నేను నిన్ను పెళ్లి చేసుకోవడం లేదు. నిజంగానే మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా. నీ ఉద్దేశం కూడా చెప్పు.
ఇందుకు నేనెంతో పుణ్యం చేసుకుని ఉండాలి.
అమ్మయ్యా, నువ్వెక్కడ వద్దంటావునని భయపడ్డాను.
మిమ్మల్ని ఎవరైనా పెళ్లి చేసుకోనని చెప్పగలరా?
రాధమ్మా, మా తమ్ముడికి ఇష్టం లేని పని నేనేది చేయను. నా భయం ఏంటంటే ఇంటికి పని మనిషిగా వచ్చిన ఒక అనాథ పిల్లను అన్నయ్య పెళ్లి చేసుకుంటానంటున్నాడే అని వాళ్ళంటే నేనేం చెప్పాలో తెలియడం లేదు.
వాళ్ళ గురించి ఆలోచించకండి, నేను చూసుకుంటాను.
రాధమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏంటిది గుడ్డలన్నీ మూట కట్టేస్తున్నావు?
నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను.
రాదమ్మా, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తర్వాత పశువులతో బాధపడలేక మేము అల్లాడాల్సి వస్తుంది. నువ్వు వెళ్ళొద్దు రాదమ్మా.
కాదు, నేను వెళ్ళే తీరాలి.
దేనికంత పట్టుబట్టావు? ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు?
నేను మీ ఇంట్లో ఎలా ఉండను? వేరే ఊరికి చెందిన నేను ఇక్కడుంటే ఊళ్ళో విరోధం వస్తుంది. ఈ ఊళ్ళో వాళ్ళు ఇది మీ ఇంట్లో ఎలా ఉంటుంది అని ఉండే హక్కే ఉందని అడుగుతారు.
హక్కు లేదు గిక్కు లేదు, ఎవరు అడిగేది? అడిగితే అన్నయ్య బదులు చెప్తాడు, నువ్వు బాధపడకు.
ఆయన మట్టుకేం చెప్తారు? వారికి మాత్రం నన్ను ఇంట్లో ఉండమనడానికి ఏ హక్కుంది? వారే నన్ను పెళ్లి చేసుకున్నారా? సంబంధం లేని ఇంట్లో ఒక కన్నెపిల్ల ఉంటే ఊళ్ళో ఎగతాళిగా మాట్లాడతారు.
అరే, ఇది మాకు తోచలేదే. రాధమ్మ, నువ్వే మాకు వదిన కావాలి.
అవును రాధమ్మా. కాదు కాదు, వదిన. వదిన, ఇక నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, నిన్ను వదిలిపెట్టా అని మీరంటే చాలా? మీ అన్నయ్య ఒప్పుకోవద్దా?
ఆ విషయంలో నువ్వు బాధపడకు, అన్నయ్య మేము ఒప్పిస్తాం. వదినా, మూటెందుకు? రండ్రా పోదాం.
ఏంట్రా?
రాధమ్మ ఇంట్లో వెళ్ళిపోతానండి నన్నయ్య.
ఏ ఏ ఏ ఏ
ఊరంతా ఎగతాళి చేస్తున్నారు, నేను ఏ హక్కుతో ఇంట్లో ఉండాలంటుంది.
అది ఇప్పుడు తెలిసిందా? ఒక అనాథకి ఆశ్రయం ఇవ్వచ్చు, తిండి పెట్టచ్చు, పని ఇవ్వచ్చు, మరి ఇంకేమి ఇవ్వగలం?
మేము ఆమెను వదినా అని పిలవడానికి నువ్వు సరే అంటే ఆవిడ ఇంట్లోనే ఉంటుంది.
ఇప్పుడు ఏమంటారా? మీరంతా రాధమ్మను వదినా అని పిలవాలి, పిలుచుకోండిరా.
అవునన్నయ్య. అన్నయ్య, ఇట్లా అన్నయ్య పిలవరా అంటే సరిపోతుందే? ఇది లేకుండా ఎలా పిలవడం?
ఏమిట్రా పెళ్ళే?
ఇది అవునన్నయ్య, పందిట్లో పెళ్లి చేసుకో అన్నయ్య.
నువ్వు సరే అని చెప్పన్నయ్యా, ఈ మధ్య నా తల పేలు కూడా లేవు.
అన్నయ్య, మనం ఇంటి గురించి పట్టించుకోక్కర్లేదు అన్నయ్య.
చూడన్నయ్య, ఈ మధ్య అంతా తెల్లటి పంచలు కట్టుకుంటున్నాం.
మంచి కూరలతో బాగా తింటున్నావే.
మునపట్ల నువ్వు వండితే తినే కర్మ పట్టాల వల్ల.
సరే, ఇవన్నీ ఆమె చేస్తుందని నేను ఆమెను పెళ్లి చేసుకోగలనా? కళ్యాణం అంటే ఏమిట్రా? వెయ్యేళ్ల పంటరా. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. వీళ్ల కోసం వాళ్ళు బ్రతకాలి, వాళ్ళ కోసం వీళ్ళు బ్రతకాలి. ఇదంతా ఊరికే మాటలతో చెప్తే చాలరా. ఇద్దరిలో ప్రేమ అమాంతం ఉప్పొంగి రావాలి.
అయ్యో, ఆ రాధమ్మకు ప్రేమ పొంగుకొస్తుంది.
నాకు పొంగకర్లే.
అది ఎప్పుడు పొంగుతుంది?
కాలం కలిసి రావాలి.
అయ్యో, కాలం ఏంటన్నయ్యా?
ఏంట్రా పెళ్ళి అంటే సులభమైన విషయమా?
అన్నయ్య అన్నయ్య, వదిన మాదిరి బాధ్యత గల అమ్మాయి, మంచి అమ్మాయి.
మమ్మల్ని బిడ్డల్లా చూసుకునే అమ్మాయి నీకు దొరకనే దొరకదన్నయ్య.
సరే, రైట్, మీకోసంగా ఈ లోకంలో ఏం చేయడానికైనా సిద్ధమేరా. రాధమ్మేంట్రా, ఈ మట్టి బొమ్మను పెళ్లి చేసుకో అని చెప్పినా చేసుకుంటా. సరే, మీ ఇష్ట ప్రకారం నేను రాధమ్మను పెళ్లి చేసుకుంటాను.
అన్నయ్య పెళ్లి కొడుకాయనే, మంచి తిండి తిందాం ఆనందంగా.
ఎప్పుడు చూసినా తిండే వీడికి తిండిపోతాను.
తర్వాత
తర్వాత నేనేం చెప్పానో తెలుసా? ప్రేమ అనేది రెండు గుండెల్లో నుంచి అమాంతంగా ఉప్పొంగి రావాలి. అవును, నీలో ప్రేమ పొంగిందన్నావట, ఇంకేమన్నా?
నాకు ఇక్కడ ఏం హక్కు ఉందని ఇంట్లోంచి వెళ్ళిపోతానని చెప్పాను.
నీకు నటన తెలుసే.
మీకు మాత్రమే నటించడం తెలుసా?
అది ఊళ్ళో అడిగి చూడు.
అది నాకు తెలుసు.
మరైతే ఇంకేంటి?
వదలండి, మీ తమ్ముళ్ళు చూసారంటే.
చూస్తే ఏమిటి, నిన్నే చేసుకుంటానని వాళ్ళకి తెలుసుగా. చూడు, వాళ్ళొట్టి అమాయకులు, మనం చెప్పిందంతా నిజమని నమ్మి బోల్తా పడ్డారు.
ఏంటిది మట్టి గడ్డలతో కొడుతుంది? కాదమ్మా, మమ్మల్ని క్షమించమ్మా.
ఏమిట్రా, ఏమైందిరా?
నువ్వు ఇప్పుడు ఇంట్లో వెళ్ళిపోవచ్చు.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఎందుకు వెళ్ళమంటున్నారా?
అవునన్నయ్య, మా కోసం నువ్వు ఈ పెళ్లి చేసుకున్నావంటే నీ జీవితం సుఖపడుతుందా? రాధమ్మాయికి పోవచ్చు,
మేము ఆలోచించాం, నీతో మాట్లాడినప్పుడు రాధమ్మని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేదని తెలిసింది.
రాధమ్మాయికి పోవచ్చు.
నేను పెళ్లి చేసుకుంటానని ఇంతకు ముందే చెప్పేశాను కదరా.
నువ్వు ఇష్టపడి చెప్తే పర్వాలేదు, మా కోసం నువ్వు పెళ్లి చేసుకుని ఎందుకు అవస్థపడాలి?
అదే కదా అన్నయ్య, పెళ్లి గురించి మాకు మాట చెప్పావు, అది జ్ఞాపకం ఉందా?
లేదే.
జ్ఞాపకం లేదా? నేను చెప్పనా? కళ్యాణం అంటే ఏమిట్రే? అది వెయ్యేళ్ల పంటరా. ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోవాలి, ప్రేమించాలి, వీళ్ళ కోసం వాళ్ళు బతకాలి, వాళ్ళ కోసం వీళ్ళు బతకాలి. ప్రేమ అనేది ఉప్పొంగి రావాలి. ఇక్కడేం పొంగినట్లేదే. రాధమ్మాయి పోవచ్చు
రే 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 వద్దురా పాపం, అనాథ పిల్ల ఎక్కడికి వెళ్తుందిరా?
ఎక్కడో అక్కడికి.
రే రే రే, ఈ అమ్మాయి నాకు నచ్చింది, ఈమెనే చేసుకుంటాను రా.
వద్దన్నయ్యా, ఎందుకన్నయ్యా అసంతృప్తిగా చేసుకోవాలి? నీకు బాగా నచ్చిన మరొక అమ్మాయిని చూసి చేసుకోవచ్చు కదా. రాధమ్మాయికి పోవచ్చు.
రే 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 నానా నాని చిన్న చిన్ని చిట్టి, అది కదరా నా మాట విను తమ్ముడు.
ఇవన్నీ అక్కడ. ఎందుకన్నయ్యా చక్కిలి గింతలు పెడతావు?
అది కాదు తమ్ముడు,
వేళాకోళం. అన్నయ్యని చూస్తే బాధగా ఉంది, వదిన చూస్తే ఇంకా బాధగా ఉంది.
వేళకోళమా?
మరి కాసేపు వీళ్ళిద్దరిని ఏడిపిద్దామని చూస్తే ఈ పందికొక్క నిజాన్ని కాస్త బయట పెట్టేశాడు.
ఏమిట్రా ఇది?
అన్నయ్య, వదినా నువ్వు మాకు మస్కా కొట్టాలని చూశారు, అది మేము విన్నాం. దానికి బదులుగా చిన్నన్నయ్య మిమ్మల్ని ఆట పట్టించాడు.
అన్నయ్య, ఎట్టా ఉంది మన నాటకం? నా తమ్ముళ్ళు అమాయకులని చెప్పి అంత పెద్ద మట్టి బిడ్డను ఇట్టాదన్నావే, ఇప్పుడేం చెబుతావు? ఏమన్నయ్యా, ఏ మనసులో ఎంతో ప్రేమ పెట్టుకుని అంతకు ముందే పెళ్లి చేసుకోవాలని తీర్మానించుకుని ఏదో మా కోసం చేసుకుంటున్నట్టుగా నటించావే, ఇప్పుడు మా నటన ఎట్టా ఉంది?
అది కాదు తమ్ముడు, మీరేదో చిన్నపిల్లలు కదా అని.
చాలు చాలు, సిగ్గు కొంచెం దాచుకో. అప్పుడే వదిన మొహం చూడు, ఏదో పచ్చిమిరపకాయ తిన్నట్టు ఎట్టా కందిపోయిందో. ఏంటిది గుర్రబండ? అయ్యగారు ఇటుపోతున్నారు పొలానికే?
పొలం వెళ్తున్నాను.
ఇటు పోవచ్చుగా, ఇటు రారా.
వెళ్ళండి వెళ్ళండి, ఏమిటంటే పోండి.
దీపాలు పెట్టాక ఎవరిని పెద్ద మనుషులను నమ్మలేమే. రాత్రి అంతా మేలుకుని కాపలా కాస్తేనే సరిపోతుంది.
కర్మ.